పదవి రాకముందు ఆయన ఏం మాట్లాడినాడో ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆయన రాజకీయం మాట్లాడుతూ వచ్చినారు, రాజకీయాల గురించి ఇంతవరకు దేవునికి సంబంధించిన సమస్యలు రాలేదు.
హ్మ్.
ఇది ఒక్కటే వచ్చింది దేవునికి సంబంధించిన సమస్య. అందులోనూ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనే తల్లికి ఆంధ్రప్రదేశ్కి సంబంధం కాకుండా ఇటు తెలంగాణకైనా కానీ, తమిళనాడుకైనా కానీ, కర్ణాటకైనా కానీ, దేశంలో ఇతర రాష్ట్రాల్లో కూడా, మహారాష్ట్రలో కానీ ఆయనకు భక్తులు ఉన్నారు. దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఆయనకు భక్తులు ఉన్నారు. ఆయన విషయం వచ్చేసరికి చాలామంది స్పందించుతారు.
అవును.
అందువల్ల ఆయన కూడా స్పందించి ఉండొచ్చు, దానికి ఏముంది.
అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎక్కువగా చేస్తున్నారనేసి అంటున్నారు సార్ ఎక్కువ.
నేనా ఈ రెచ్చగొట్టి సనాతన ధర్మం అంటే ఏం రెచ్చగొట్టే? ఇప్పుడు వాళ్ళు దేవుని గురించి ఎక్కువ ఆలోచన చేయరు కదా.
అవునవును.
డిఎంకే వాళ్ళు వాళ్ళ సిద్ధాంతమే అది కదా.
అవునవును.
వాళ్ళు హేతువాదమే కదా వాళ్ళ సిద్ధాంతము.
ఆ!
అగెనెస్ట్ బ్రాహ్మణిజం అనుకోండి ఎక్కువ. దాని గురించి నేనేం చెప్పేది, ఎందుకు వాళ్ళు అటువంటి వ్యక్తులే కదా అంట. తమిళనాడులో భక్తులు లేరని కాదు, తమిళనాడులో వెంకటేశ్వర స్వామికి చాలామంది భక్తులు.
అవును.
డిఎంకే పార్టీ యొక్క అభిప్రాయము వాళ్ళకంత ఇది లేదు. అట్నే రాహుల్ గాంధీ కూడా ఆయన కూడా ఆయన విషయం ఏమో ఎవరికి తెలియదు. వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైనా పెట్టచ్చు, దానికి ఏముంది, ఏం చేస్తారు.